హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అమర్, బాగి మరియు పిల్లలు, మనోహరి అందరూ కలిసి షాపింగ్కి వచ్చారనమాట. అంటే వాళ్ళ బట్టల షాప్కి వచ్చారనమాట. అంటే పిల్లల కోసం అందరి కోసం బట్టలు తీసుకోవడానికి వచ్చారనమాట. అంటే అక్కడికి వచ్చిన తర్వాత అలా షాపింగ్ మాల్లోకి వెళ్తూ ఉంటే అప్పుడే సరస్వతి టీచర్ అయితే చూసేస్తుందనమాట. అలా అనాథాశ్రమం వార్డెన్ చూసేసరికి అంటే ఇదే సరైన సమయం, నేను ఎలాగోలాగా అమర్ గారికి, బాగీకి మనోహరి చిత్ర కుట్రని అంతా చెప్పేస్తే సరిపోతుంది అని. అంటే చిత్రకి మనోహరికి ఎంతకాలం అని భయపడి నేను వెనక్కడిగేస్తే సరిపోదు, ఇదే సరైన సమయం అయ్యింది. కానీ ఏదైనా కానీ ఖచ్చితంగా నేను వెళ్ళేసి బాగీకి నిజం చెప్పేయాలి అనేసి లోపలికి వచ్చేస్తుందనమాట. ఇక్కడ మనోహరి మరియు చిత్ర బట్టలు అయితే తీస్తూ ఉంటారనమాట. పిల్లలు కూడా బాగి అందరూ బట్టలు చూస్తూ ఉంటారనమాట. అమరేంద్ర కూడా ఇక్కడ చీరలు అయితే సెలెక్ట్ చేస్తూ ఉంటాడనమాట. అప్పుడే సరస్వతి టీచర్ దూరం నుంచి చూసి అంటే అమర్ గారు ఒక్కరే ఉన్నారు కాబట్టి ఇదే సరైన సమయం, వాళ్ళ పక్కన ఎవరు లేరు కాబట్టి నేను ఇప్పుడే వెళ్ళేసి అమర్ గారికి చిత్ర మరియు మనోహరి గురించి మొత్తం అంటే వాళ్ళు చేసిన కుట్ర గురించి, వాళ్ళు చేయబోతున్న కుట్ర గురించి మొత్తం చెప్పేస్తే వాళ్ళని ఇప్పుడే శిక్ష వేసేస్తా, వాళ్ళకి ఇప్పుడే శిక్ష వేసేస్తారు అనేసి అనుకుంటూనే సరస్వతి టీచర్ అయితే అమర్ గారి దగ్గరికి వెళ్తూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన ఖచ్చితంగా సరస్వతి టీచర్ వెళ్ళేసి బాగి మరియు అమరేంద్ర గారికి నిజం చెప్పనుందా లేదా చిత్ర మరియు మనోహరి ఆపనున్నారా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.